ఇవ్వలేదండి? అవాదములకి సమయం ఇవ్వలేదు. హల్లెలూయా. చేపలు తినమని దేవుడు అక్కడ చెప్పలేదు. హల్లెలూయా. మాంసము తినటానికి అనుమతి లేదు. హల్లెలూయా. ఏమి లేదండి, మాంసము తినటానికి అనుమతి దేవుడు ఇవ్వలేదు. ఎప్పుడు మాంసము తినటానికి దేవుడు ఆ యొక్క దేవుని యొక్క బిడ్డలకు అనుమతి ఇచ్చాడంటే ఆది కాండము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనములో మనం చూస్తున్నప్పుడు ఇక్కడ మరియు దేవుడు నోవహు అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమి మీద భూమిని నింపండి, మీ భయమును మీ బెదులను ఆ యొక్క అన్నీ కూడా తీసివేస్తానన్నాడు. జంతువులన్నిటిని, ఆకాశ పక్షులన్నిటినీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగును, సముద్రములో ఉన్న చేపలను చేపలన్నిటికీ కలుగును, అవి మీ చేతికి అప్పగించబడి ఉన్నవి. హల్లెలూయా. ప్రాణము గల సమస్త శరీరములకు మీకు ఆహారమగును. పచ్చని కూర మొక్కల నిచ్చినట్లు వాటి వాటిని మీకు ఇచ్చుచున్నాను. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెబుతున్నాడు ఏమిటి అంటే, ఇక్కడ ఆ కాయగూరలకి బదులుగా కాయగూరలతో సమానముగా మాంసమునిస్తున్నాను అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఏమిస్తున్నాడండి? మాంసం ఇస్తున్నాను, చేపలను ఇస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. సమస్తమును మీకు ఇస్తున్నాను, కానీ మాంసము తినున్నప్పుడు రక్తముతో తినకూడదు. హల్లెలూయా. మీరు కోడిని కోసుకుంటున్నప్పుడు మనం ఏమి చేయాలి? పీకు నరము కట్ చేయాలి, దాని రక్తము వచ్చేయాలి, అప్పుడే మీరు వండుకుని తినాలి. హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు ఇదే చేయాలి. హల్లెలూయా. మాంసమునిచ్చాడు, సమస్తముని ఇచ్చాడు. అక్కడ మీరు విశ్వాసం, మీరు ఏమి తింటారో దాన్ని విశ్వాసపూర్వకముగా తినాలి. హల్లెలూయా. మీరు ఏ మాంసము తిన్నా సరే, హల్లెలూయా, అది మీకు ఇష్టపూర్వకముగా మీ విశ్వాసముగా మీరు తినాలి. హల్లెలూయా. అది ఏ మాసమైనా, అది అది ఏంటండి బీపైనా, అది ఏ మాసమైనా మీకు ఏది తినాలనుకుంటే అది మీరు తినచ్చు. దేవుని స్తోత్రం. దేవుడు ప్రతిదానికి అనుమతి ఇచ్చాడండి. హల్లెలూయా. కానీ ఏమి తిన్నా సరే విశ్వాసముగానే తినాలి. హల్లెలూయా. విశ్వాసపూర్వకముగా తినాలండి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారలారా, మనకి ఇష్టం లేనిది ఏదైనా ఉన్నదంటే దాన్ని తినాలంటే మనకి గమ్ముని ఎవరైనా వండి పెట్టేయడానికి ఇష్టం లేదు, ఎప్పుడు మీరు తినలేదు, దాన్ని వండి పెట్టేస్తే మనకేమొస్తుంది? వాంతి వస్తుంది. అయ్య బాబోయ్ తినేస్తాను అనుకుంటారు. కానీ అదే మీరు దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా తినొచ్చింది. హల్లెలూయా. కానీ అది విశ్వాసముగానే తినాలి, ఇష్టపూర్వకముగానే తినాలని వాక్యము తెలుపుతుంది. హల్లెలూయా. ప్రతిదీ కూడా తినొచ్చు. దేని స్తోత్రం. కాబట్టి ఆదాము బ్రతికిన కాలము కంటే ప్రియమైన వాళ్ళరా, మరి ఆదాము బ్రతికాడు, కాలములో బ్రతికాడు. తర్వాత తన కుమారులు మరి హేబేలు గురించి మనం చూస్తున్నాం. ఆదికాండం నాలుగో అధ్యాయములో హేబేలును ఓ మరి కయీను చంపుతున్నట్టుగా మనం చూస్తాం. దేని స్తోత్రం. కానీ దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఓ పిలుస్తున్న కాలం ఇది. హల్లెలూయా. ఇక్కడ ఏదో హే ఏదోనులు మరి కయీనును చూస్తున్నప్పుడు ఆ యొక్క తన సొంత తమ్ముడైన ఆ మరి హేబేలును కయీను చంపుతున్నట్లుగా మనం చూస్తాం. దేని స్తోత్రం. చంపుతున్నప్పుడు ఇప్పుడు ఇద్దరే ఉన్నారు అక్కడ. ఆ వీరి ఇద్దరికి పాస్టర్ ఎవరు? అవ అవ్వుంది, అవముంది, ఆదాము ఉన్నాడు, కయీను ఉన్నాడు, హేబెలు ఉన్నారు. వీళ్ళు నలుగురే కుటుంబం అక్కడ. దేని స్తోత్రం. ఈ నలుగురికి పాస్టర్ ఎవరు? పాస్టర్ గారు ఎవరు? ఆదాము. దేని స్తోత్రం. ఇప్పుడు వీళ్ళకి ఆదాము పాస్టర్ అండి. హల్లెలూయా. ఇప్పుడు పాస్టర్ దగ్గరికి దేవుడు ఆ యొక్క ఈ కయీను చేసిన పాపము, ఈ కయీనును ఏమి చేశాడంటే మరి ఓ కయీను హేబెలును చంపేశాడండి. హల్లెలూయా. సొంత తమ్ముడిని చంపేశాడు. వీడి కయీను దుష్టు.